సో నా పేరు వైభవ్, నేను నల్లకుంట హైదరాబాద్ నుంచి వచ్చాను. సో ఇది ఫస్ట్ టైం నేను ఇక్కడికి రావడము. సో ఇక్కడికి వచ్చాక నేను ఇది ఎలా ఉంటుంది, దీని గురించి తెలుసుకోవాలన్న ఒక ఇంట్రెస్ట్ అనేది కలిగింది. సో ఆ విజిట్ చేశాక నాకు ఇక్కడ కంప్లీట్గా నాకు యాక్చువల్లీ ఇది చాలా గొప్ప పని, మానవ సేవే మాధవ సేవ అనేది ఇక్కడ వచ్చాక నాకు ప్రాక్టికల్గా చూశాను. సో నాకు ఇప్పుడు డబ్బులు ఎక్కడో చాలా వేస్ట్ చేస్తుంటాం మనము. సో దాని బదులు ఇక్కడ వచ్చి 10 మందికి ఉపయోగపడే వస్తువులు, మన సిరిధాన్యాలు, మనకు తినే ఆహారము అనేది ఇక్కడ వచ్చి డొనేట్ చేయొచ్చు. సో వృద్ధులు ఇక్కడ మనకు జ్యోతిర్లింగాల దర్శనం ఎవరైతే చేసుకోలేరో వెళ్ళి ఇక్కడికి వచ్చి ద్వాదశ జ్యోతిర్లింగాల దర్శనం చేసుకోవచ్చు. అలాగే ఇక్కడ మెయింటెనెన్స్ పరంగా కూడా చాలా అద్భుతంగా ఉంది, చాలా నీట్గా. అండ్ ఇక్కడ కేర్ టేకర్స్ కూడా చాలా పేషెన్స్గా వాళ్ళ పేషెంట్స్ని హ్యాండిల్ చేసే విధానం కానీ it really excellent.
Amma Nanna అనాథాశ్రమంలో జీవిస్తున్న 600 మంది అనాథులకు జరుగుతున్న నిత్యాన్నదానానికి మానవత్వంతో సాయమందించిన మీకు కృతజ్ఞతలు తెలుపుతూ మీరు మీ కుటుంబం ఎల్లవేళలా బాగుండాలని శ్రీ పుణ్యలింగేశ్వర స్వామిని సేవాశ్రమం వేడుకుంటుంది.